ఎన్నెపల్లి శ్రీ హనుమాన్ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపన వేడుకల్లో భాగంగా గణపతి, వీరభద్రుడు, శివలింగం, నందీశ్వరుడు, పార్వతీ పరమేశ్వరులు, నాభిశిల, నవగ్రహాలు, ఊరడమ్మ శిఖర మరియు ధ్వజస్తంభ త్రయాహ్నిక మహోత్సవాలను మూడు రోజుల పాటు గ్రామ పెద్దల సమక్షంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. సోమవారం దేవాలయం ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగా councillor Ananthareddy, P S E S chairman Mutyam Reddy, Congress నాయకులు వెంకటరెడ్డి హోమంలో కూర్చుని పూజలు నిర్వహించగా వేడుకల్లో గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
కాగా జ్ఞానసుధాభి చేజన కాగా కనువిందు చేయగా కరుణతో కొలువగా ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర ఉమా పార్థివ కోటి నీరాజనం సందర్శయామి నమస్కరోమి. అట్లనే మంగళారతి పట్టుకొని ఆ హోమగుండం చుట్టూ మూడు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఓం తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భాస్కరాయ నమః వైశ్వానరాయ లాలీధాయ లాలీరాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాదేవ బ్రహ్మణో దేవ బ్రహ్మ శివమే సుదాశివం వేదోక్తమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రదక్షిణం నమస్కరోమి. అనయాకృత పూజ యజ్ఞేశ్వర ప్రియతాం.
నమస్తే గారపత్యాయ నమస్తే.
నమస్తే దక్షిణాగ్నే నమావహనీయాయ మహావేద్యే నమో నమః. కాండద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి స్వర్గాపవర గురుమాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ కృష్ణ వృషకేశ వాసుదేవ నమోస్తుతే. ఆ మంగళారతి కింద పెట్టండి, చేతులు జోడించుకోండి. మంగళారతి కింద పెట్టి చేతులు జోడించుకోండి. అందరు చెప్పాలి అగ్నయే నమః. మొదలు విడిచిపెట్టినట్టు మళ్ళీ అక్షంతలు నీళ్లు భార్యాభర్తలు ఇద్దరు కలిసి విడిచిపెట్టండి. భార్య చేయి కింద భర్త చేయి పైన ఉండి అక్షంతలు నీళ్లు విడిచిపెట్టండి. చేతులు నీళ్లు వేసుకొని అక్షంతలు నీళ్లు వదిలిపెట్టాలి. అనయాకృత పూజ యజ్ఞేశ్వర ప్రియత యజ్ఞేశ్వర భగవానకి జై. ఆ నాయన జుట్టున్న కొబ్బరికాయ తీసుకోండి. మగవాళ్ళు జుట్టున్న కొబ్బరికాయ తీసుకొని ఆ గణపతి దగ్గర పువ్వు పెట్టండి. కొట్టలేదు కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ జుట్టున్న కొబ్బరికాయ తీసుకోండి. ఆహా, కొట్టిన కొబ్బరికాయ, కొట్టినది కొట్టినది జుట్టున్న కొబ్బరికాయ తీసుకొని ఒక పువ్వు పెట్టి మీ ఆవిడ ఒడిలో పెట్టండి. అమ్మ ఒడి పట్టండి, కొంగు కాదు ఒడి, ఒడిలో పెట్టండి. అంటే మీ కొబ్బరికాయ మీ ఆవిడ ఒడిలో పెట్టండి. అమ్మ ఒకసారి దండం పెట్టండి మీ ఆయనకు, మస్తు రోజులు అయిందో కాళ్ళకు దండం పెట్టండి. పతియే ప్రత్యక్ష దైవం అన్నారు కాబట్టి మొదలు మీ ఆయనకు దండం పెట్టి తర్వాత బ్రాహ్మణులకు నమస్కారం చేసుకొని మీ పనులు మీరు చేసుకోవచ్చు. యజ్ఞేశ్వర భగవాన్.
పెట్టడం జరిగింది. దాన్ని అందరూ కూడా స్వీకరించి అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాల్సిందిగా ప్రార్థన.
ఓం నమాగ్నే పృథ్వో విరవేష్వస్తవయంద్రియంధానాస్తర్వం విషేమః మహ్యం నమందాం ప్రతిశచ్చతస్రస్త్వయాధ్యక్షేణ కృతనాదేమః మమ దేవాభిహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవాద్రవీణమాజదంతాం మయ్యాశీరస్తు మే దేవహూతిః దైవ్యాహూత.
అధిధారయామి
పని చేస్తున్నాడు, ఉత్త కూర్చున్నాడు అని
తత్తేనాగ్నేత్వాయుష్మోరభస్వమిత్తేనాగ్నేమిత్తధేయయదస్వ
అయ్యేది చూస్తుండాలి.
సంవత్సరాధిపత్య
ప్రతిష్టాప్యాఖ్యన కర్మణః ఊరుడమ్మ దేవి జీర్ణోద్ధారాలయ వెంకటరెడ్డి ముత్యంరెడ్డి సమక్షం లోపల మొదటి రోజు కార్యక్రమం సంపూర్ణం. పేపర్లు వస్తుందని నేను అది పేపర్లో భద్రప్ప నువ్వు అట్లా ఎక్కుతున్నావు ఎందుకు? అట్లా ఒకరు రెండు మూడు నాలుగు ఐదు ఆరు. నువ్వు పేపర్లో ఇస్తావా నువ్వు బాబు? వేస్తే వాళ్ళ పేరు రాసుకో ఆరు మంది. నన్ను కూడా నన్ను ఇరికి ఏడండి ఫోటోలో కాదు పేర్లు. అగ్ని పడిపోయింది. కొన్ని కొన్ని అయితే గంటలు గంటలు కూడా పడి, కొన్ని కొన్ని దిక్కులైతే ఎంత పని లాస్ట్కి వచ్చి అది ఇడిచిపెట్టి ఆ యొక్క అగ్గిపుల్లతోటి చేసే రోజులు కూడా ఉన్నాయి మేము. కాబట్టి మనసా వాచ కర్మణ మంచిగా మంచి శుద్ధితో ఎట్లా అయితే శరీర శుద్ధి అయిపోయింది, పంచగవ్యం లేదు, ఇంకేం లేదు, మన మనుషులు మనసులో కానీ కడుపులో కానీ ఏం లేదు, అంతే శుద్ధి అయిపోయింది. కాబట్టి అటువంటి శుద్ధిగా చేస్తున్నాం. కాబట్టి తొందరగా అగ్ని పడింది. మీరు అదృష్టవంతులు, మీరు మమ్మల్ని పిలిచినందుకు మేము కూడా అదృష్టవంతులుగా భావిస్తూ ఆ భగవంతుని కృప అందరి మీద ఉండాలని మనసా వాచ కోరుకుంటూ హర నమః పార్వతీపతయే.
పిశాచాలన్నీ కూడా తొలగిపోవడానికి ఆ విగ్రహం కదిలిపోవాలంటే అఘోర హోమం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్య. రుద్రుడు ఈ యొక్క ఆ ఈ క్షేత్రపాలకుడు ఈ అఘోరుడు అంటే భూత ప్రేత పిశాచాల కూడా అధిపతి ఆయన కూడా అఘోరుడు. అఘోరాలు చూస్తున్నారు కదా, ఆ అఘోరుడు ఆ అఘోరుని వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వెనుకటి ఎవరైనా ఆ విగ్రహం పెట్టినోనికి, ఆ విగ్రహ ఆ యొక్క గుడి కట్టినోనికి, ఆ స్థలం చూపెట్టినోనికి, ఆ పూజ చేయించినోనికి, రోజు పూజ చేసేటోళ్ళకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే అఘోరం చేసి ఆ కొంచెం ఆవుతోటి మనం విగ్రహం కదిలిపే వేద మంత్రాలతో విగ్రహం విగ్రహం కదిలిపే శక్తి మనకు లేదు. కాబట్టి ఆవు తోకకు తాడు కట్టి ఆ విగ్రహాన్ని కట్టి కొంచెం గుంజినట్టు చేసి అప్పుడు ఆ విశ్వకర్మ విష్ణుమూర్తి ఆ రూపమాకు విశ్వకర్మ అంటే గడ్డపార విశ్వమూర్తి విశ్వకర్మ ఇనుప వస్తువు ఏదైనా వస్తువులతో చేయాలంటే విశ్వకర్మ అనేవాడు. ఆ విశ్వకర్మ ఎవరు? విశ్వకర్మ మనుస్పష్ట స్తవిత స్థుడో ధ్రువ. కాబట్టి ఎవరైనా విష్ణుమూర్తి ఆయన. కాబట్టి ఆ విష్ణుమూర్తితోటి ఆ ఆవు తోకతోటి కదిలిపించి అప్పుడు విగ్రహాన్ని లేపాలని ఒక ధర్మశాస్త్రం ఉంది. కాబట్టి ఆ విధంగా మన విగ్రహం ఇప్పుడు ఒక అరగంటలో అఘోరం అయిపోతుంది. అక్కడ ఆవు తీసుకుని ఆవు పూజ అది తీసేసి అక్కడ మొత్తం కొత్త కూడా ఎట్లా కడతారో మీరు అక్కడ కట్టేసుకోండి.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో దఘోరేభ్యో సర్వేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యః స్వాహా. తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా.
స్వాహా.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
సర్వభ్యः స్వాహా. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
సర్వేభ్యः అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా. దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः స్వాహా.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः స్వాహా.
గంధద్వారాం దురాధర్షామిత్యపుష్టాంగరేషిణే
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ద్వాహమభయేక్ష్యం మనసంగమమాగోదిం వాచ సత్యమశీమహే.
పశూనాం రూపమన్యస్య మహిశ్రీ శ్రయతాం యశః.
గర్ధమేన ప్రజా భూతా మయి సంభవ గర్ధమా
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపస్.
పల్లి గ్రామంలో మూడు రోజుల జాతర ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ కార్యక్రమం హనుమాన్ మందిర్ ఎన్నపల్లిలో కొత్తగా శివ శివాలయం బొడ్రాయి ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు మొదటి రోజు హోమ కార్యక్రమాల్లో మేమందరం పాల్గొన్నాం. ఈ కార్యక్రమం ఈరోజు స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమం ఇంకా మూడు రోజులు నిర్విరామంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు వచ్చినారు. ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతున్నది. అందరు భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నపల్లి గ్రామంలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఈ హోమ కార్యక్రమాలు, అయితే ఇంతకుముందున్న విగ్రహాలు ఏవైతున్నాయో మళ్ళీ పునఃప్రతిష్ఠ, కొన్ని లేని విగ్రహాలు ఉన్నాయి. అవన్నీ విగ్రహాలు మేము అందరం కలిసి, గ్రామం అందరూ కలిసి, మేమందరం చందారూపంగా అందరము కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. అందరూ అందరూ సంతోషంగా ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ యజ్ఞ యాగాలతోని ఇంకా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. ఇంకా ముందు గ్రామం కానీ మిగతా ఈ ప్రపంచం ఏ ఏ అనాశక్తి ఏ ఏ ఎటువంటి శక్తులకు కూడా తావీయకుండా అన్ని అన్ని విధాలుగా దేవుడు మనకి కృప ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంకా మూడు రోజులు జరుగుతుంది కాబట్టి అందరూ ఇంకా మిగతా ఎక్కడ గ్రామాల నుంచి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించగలరని, భోజనం స్వీకరించాలని నా యొక్క మనవి. ఎన్నపల్లి గ్రామంలో మూడు రోజుల ఉత్సవాల సందర్భంగా మొదటి రోజైన ఈరోజు యజ్ఞయాగాలు జరుగుతున్నాయి. అందరూ గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ యజ్ఞయాగాల్లో పాల్గొంటున్నారు. గ్రామం మొత్తం సుభిక్షంగా ఉండాలని అందరూ ఈ యాగ యజ్ఞయాగాల్లో పాల్గొంటున్నారు. గ్రామం చల్లగా ఉండాలని మా యొక్క ఈ యొక్క యజ్ఞయాగాలు ప్రతిరోజు మూడు రోజులు జరుగుతాయి. ఈ మూడు రోజులు అందరూ ఇక్కడనే ఉండి గ్రామాల గ్రామస్తులందరూ ఈ గుడిలోనే ఉండి అందరూ ఈ యజ్ఞయాగాల్లో పాల్గొంటారు.